అందరికీ నమస్కారం. గ్రంథాలయం కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రాధా జోశిల. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం ఎంతో చక్కగా ఎకో బొడైన్ గారి ఏకోస్ ఆఫ్ the soul అనే పుస్తకం గురించి గత ఎపిసోడ్స్లో ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాము. ఆ పుస్తకాన్ని శిరీష వాడపల్లి గారు మనకి తెలుగులోకి అనువదించి ఇవ్వడం జరిగింది.
ఈ భూలోకం ఎంత వాస్తవమో సూక్ష్మలోకాలు కూడా అంతే వాస్తవమని, భూలోకవాసులతో మన సంబంధాలు ఎంత వాస్తవమో ఉన్నతలోకవాసులతో కూడా మన సంబంధాలు అంతే వాస్తవమని తెలియజెప్పిన అద్భుత గ్రంథం ఎకోస్ ఆఫ్ the soul. ఈ గ్రంథం తెలుగులో ఆత్మానుభవాలుగా అనువదించారు. ఎకో బైడెన్ కలం నుంచి జాలువారిన ఈ ఆంగ్ల గ్రంథం రచయిత్రికి సంబంధించిన ఓ ఆత్మకథగా అవగతమవుతోంది. పునర్జన్మ సిద్ధాంతాలన్నీ కర్మ సిద్ధాంతాల గురించి చెబుతూనే కొందరు బలవంతంగా తమ శరీరాలను ఎందువల్ల విడిచిపెట్టాల్సి వస్తుంది, కొందరు భౌతిక శరీరంలోకి రాకుండా ఉన్నతలోకాలలోనే సంకల్ప స్వరూపులుగా, ప్రేమ స్వరూపులుగా ఉండి భూలోకవాసులకు ఎలాంటి సహాయం అందిస్తారో ఈ గ్రంథంలో రచయిత్రి వివరించిన తీరు వర్ణనాతీతం. ఆయా విశేషాలను ఆవిష్కరించే ఈ గ్రంథం ఆద్యంతం ఆసక్తిని పెంచుతుంది. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మన గ్రంథాలయంలో తెలుసుకుందాం.
మరి ఆ పుస్తకంలో ఆవిడ అతీంద్రియ శక్తులు కలిగిన స్త్రీ అని ఎకోబొడైను, అలాగే ఆవిడ కుటుంబ సభ్యులు కూడా అతీంద్రియ శక్తిని కలిగి కలిగి ఉన్న వాళ్ళని అర్థమైంది మనకి. మరి ఎకోబొడైను ఎన్నో ఎంతో మందికి అనారోగ్యాల బారి నుంచి తగ్గి తప్పించడానికి హీలింగ్ చేయడం జరిగింది. అలాగే ఎన్నో ప్రేతాత్మలను కూడా పారద్రోలడం జరిగింది. గర్భస్రావాల గురించి, గర్భపాతాల గురించి ఎంతో అద్భుతంగా ఆవిడ విని ఆవిడ చక్కగా విన్ మనకి తెలియచేశారు ఈ ఎపిసోడ్స్ ద్వారా. అలాగే ఆవిడ అసలు గర్భస్రావం చేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఆ బిడ్డ ఆత్మ ఎలా బాధపడుతుంది, అసలు మళ్ళా కొంతమందికి పిల్లలు పుట్టట్లేదండి దానికి కారణం ఏంటి, ఒకవేళ బిడ్డ గర్భపాతం జరిగి మిస్క్యారేజ్ అయినప్పుడు కానీ, లేదా ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఒక ఐదారేళ్ల తర్వాత కొంచెం చిన్న వయసులోనో చనిపోయిన తర్వాత ఆ బిడ్డ మళ్ళీ జన్మ తీసుకుంటాడా అదే తల్లికి, ఒకవేళ ఆ తల్లి కనుక గర్భవతి అయ్యే అవకాశాలు లేకపోతే మళ్ళీ ఆ బిడ్డ ఎవరికైనా ఎక్కడ జన్మిస్తాడు, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలు ఆవిడ మనకి తెలియచేయడం జరిగింది ఈ పుస్తకం ద్వారా. ఆవిడ ఉద్దేశం ఏంటంటే, ముఖ్యోద్దేశం ఈ బుక్ మనకు అందించడానికి ఈ ఆత్మ తన పరిణామక్రమాన్ని ఎలాగ పెంచుకుంటూ ఉన్నతమైన స్థితిలోకి చేరుతూ ఉండాలి, ఆత్మ పరిణామక్రమం అనేది ఎలా ఉంటుంది, ఆత్మలోకాల్లో అసలు ఆత్మలు ఎలా ఉంటాయి, అక్కడ తలాలు ఎలా ఉంటాయి, ఆ ఒక్కొక్క తలానికి ఒక్కొక్క విభిన్నమైనటువంటి వాళ్ళకి వేరువేరుగా విభాగాలు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి విభాగాలు లేకుండా ఈ భూమి మీద మాత్రం అందరూ ఒకే చోట ఉండి ఇది ఒక పాఠశాలగా ఇక్కడ ఎన్నో అనుభవాలు పొందుతూ ఉంటారు. ఇలా ఎన్నో విషయాలు ఆ మేడం మనకి అందజేయటం జరిగింది. అలాగే మనకి పూర్వజన్మల గురించి అవగాహన ఉండదు, కానీ అక్కడ ఏదైతే జరిగిందో పూర్వజన్మలు దానికి సంబంధించిన బంధాలనే మనం ఎంచుకుని వస్తామని, అక్కడ కర్మలు మనం ఏవైతే చేసామో ఆ కర్మల్ని బట్టే మన జీవితాలని మన మళ్ళీ మనం మన తలవ్రాతను మనమే రాసుకుని వస్తామని, అంతేగాని అక్కడ భగవంతుడు చేసేది ఏమీ లేదని, భగవంతుడు ఊరికే సాక్షిభూతంగా ఉంటాడని, మనకి గైడ్స్ గైడ్ ఏంజల్స్ ఎంతోమంది మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారని, గురువులు కూడా మనకి సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారని, ఎప్పుడు కూడా వాళ్ళు మనకి మన ఉన్నతి కోసం మనం ఎప్పుడైతే ప్రయత్నిస్తూ ఉంటామో మనకి వాళ్ళ సహాయాలు అందుతూ ఉంటాయని, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పారు. కొంతమంది భయాలతో ఉంటారు, అగ్ని భయమని, నీటి భయమని, ఇవన్నిటికీ కారణం పూర్వజన్మలే అని. పూర్వజన్మలో తల్లి కూతుళ్ళుగా ఉన్న వాళ్ళే ఈ జన్మలో భార్యాభర్తలు అవ్వచ్చు. ఇలా రకరకాలుగా ఆ అప్పటి జన్మల వాళ్ళు మళ్ళీ ఇప్పుడు కలుస్తూ ఉంటారని, అలా ఎన్నో అద్భుతమైన విషయాలు ఆవిడ మనకు తెలియచెప్పడం జరిగింది. అలాగే కొన్ని ఆత్మలు సరి అయిన ఆత్మలా కాదా, ఆత్మలతో సంభాషించేటప్పుడు వాళ్ళు నిజంగా మనం అనుకున్న ఆత్మలైనా కాదా అని తెలుసుకోవాలి, తెలుసుకుని అప్రమత్తంగా ఉండాలని ఒకటి తెలియచేస్తారు. ఒక్కొక్కసారి కొన్ని ఆత్మలు ఈ భూమి మీద జరిగిన లౌకిక విషయాన్ని అంత గుర్తు పెట్టుకోకుండా వాటిని వదిలేస్తూ ఉంటారు. వాటి మీద వాళ్ళకి ధ్యాస ఉండదు. ఎందుకంటే ఆత్మలోకాల్లో వాళ్ళు ఎంతసేపు కూడా తర్వాత స్థితికి చేరటానికి, భగవంతుడు అంటే ఏంటో తెలుసుకోవడానికి, ఆ భగవంతుడు తను ఒకటే అని తెలుసుకోవడానికి అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి జ్ఞానాన్ని పొందే ప్రయత్నాల్లో వాళ్ళు ఉంటారనమాట. అందుకని వాళ్ళు ఈ లౌకికమైన ఈ భౌతికమైన విషయాలు ఆలోచించరు. ఇక్కడ నాకు మనవడు పుట్టాడా, మనవరాలు పుట్టిందా అని అక్కడి నుంచి ఆత్మ తొంగి చూసుకోదనమాట. ఎంతసేపు అక్కడ ఆత్మ తన యొక్క ఉన్నతి చూసుకుంటూ ఉంటుంది. మనం ఇక్కడ వాళ్ళు చనిపోయినప్పుడు, మనకు కావాల్సిన వాళ్ళు చనిపోయినప్పుడు ఏడుస్తూ కూర్చుంటే ఆ ఆత్మ కూడా క్షోభ పడుతుంది అని తెలియచెప్పడం జరిగింది. మరి అలాగే మనకి ఈ భగవంతుడి నుంచి మనం శూన్యంలో నుంచి ఆ పరమాత్మ ఒక అద్భుతమైన శక్తిగా ఉన్నప్పుడు ఆ శక్తి నుంచి మనం విభజించబడిన ఆయనలోని కణాలమే మనము అని కూడా చక్కగా తెలియచేశారు మేడం. మనకి ఇదంతా కూడా న్యూ ఎనర్జీలో కూడా మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. న్యూ ఎనర్జీ అనేది ఇక్కడే మనకి గ్రంథాలయంలోనే మనకి ఒక పుస్తకం విడుదలయ్యింది, ఇంతకుముందు వచ్చింది మనకి ఎపిసోడ్స్గా. మీరు అది కూడా చూడండి, మీకు అందులో అర్థమవుతుంది మనం ఎలా ఈ భూమి మీదకి వచ్చాం, ఎందుకు వచ్చాం అనేది. అలాగ మనం ఆ భగవంతుడిలోని భాగాలమే, ఆయన యొక్క కణాలమే మనము. ఆయనకున్న లక్షణాలన్నీ మనలోనే ఉన్నాయి, కానీ మనం ఆ విషయాన్ని మర్చిపోయాము. అలా మర్చిపోవడం వల్లే, ఆయనకు దూరంగా ఉండడం వల్ల మనం అక్కడ ఉన్నంతకాలం పరమాత్మతో అను ఉన్నంతకాలం బాగానే ఉన్నాం. మళ్ళీ పరమాత్మ నుంచి దూరంగా రావాలని మనమే ఇష్టపడ్డాం. ఎందుకు ఇష్టపడ్డామంటే మనం పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి అలాగా ఒక వయసు వచ్చాక వెళ్ళాల్సి వస్తుందో జ్ఞానం పెంచుకోవడానికి, అలాగే మనం కూడా పాఠాలు నేర్చుకుని జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి మనం ఈ భూమి అనే పాఠశాలను ఎంచుకుని వచ్చిన వాళ్ళం. అందుకని ఇక్కడికి వచ్చిన తర్వాత పరమాత్మ నుంచి దూరం అయ్యామని ఒక శూన్యతని మనం కలిగి ఉండి వేదనకి గురయ్యి మనం చాలా బాధపడ్డాము. ఇవన్నీ కూడా మనకి చక్కగా ఎంతో అద్భుతంగా తెలియచేస్తూ ఆవిడ ఆ వేదనకు గల కారణాలు పూర్తిగా అవగతం అవడానికి ఒక కథ రూపంలో ఆవిడ కథ అది, ఆవిడ కథ రూపంలో మనకు తెలియచేస్తున్నారు మేడం. ఇక్కడితో మనం మరి మేము ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ వరకు మనకి ముందు ఎపిసోడ్స్లో అయ్యాయి, ఇక్కడి నుంచి ముందుకు వెళ్దాం. చిన్న వయసులోనే ఎక్కువకి తన తండ్రికి ప్రమాదం జరిగి ఎప్పటికీ ఇంటికి తిరిగి రాకూడదని ఆ భగవంతుడిని కోరుకునేదిట. ఎక్కువ ఎక్కువకు చూడండి ఎన్ని కష్టాలు. తన తండ్రికి ప్రమాదం జరిగి ఎప్పటికీ ఇంటికే రాకూడదు అనుకునేదిట ఎక్కువ. ఆ భగవంతుని ఇలా కోరుకునేదిట ఆవిడ. ఎందుకంటే ఆయనకి నిరంతరం భయపడుతూ ఉండేవారట వీళ్ళ ఇంట్లో వాళ్ళు. ఆయన మద్యపానం తయారీకి ఉపయోగించే యంత్రాలన్నీ కూడా, ఆయన మద్యపానం బాగా తాగేసి ఇంటికొచ్చి వీళ్ళని ఇబ్బంది పెట్టేవారనమాట. అందుకని మద్యపానం తయారీకి ఉపయోగించే యంత్రాలన్నీ నాశనం అయిపోవాలి, ప్రపంచంలో అన్ని చోట్ల మద్యపాన సీసాలు పగిలిపోవాలి అని ఆవిడ భగవంతుడిని కోరుకుంటూ ఉండేవారట ఎక్కువ. నన్ను నా సోదరుని కూడా చాలా అందంగా మార్చండి అని ఆ భగవంతుడిని ఆవిడ వేడుకుంటూ ఉండేదట. మేమిద్దరం చాలా అందంగా ఉండాలని అడిగేదట. కానీ వాటిలో ఏ ఒక్క కోరిక కూడా భగవంతుడు నెరవేర్చలేదట. ఎందుకంటే మరి తను ఇక్కడ ఇలా పెట్టుకుని వచ్చింది ఆవిడ, నా తండ్రి ఇలా ఉండాలి, నా సోదరి నేను ఇలా ఉండాలని ఆవిడ పెట్టుకుని వచ్చినప్పుడు మరి అలాగే ఉంటారు కదా. భగవంతుడు ఎందుకు మారుస్తాడు? మన ప్లాన్ అది, సోల్ ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. ఎక్కువ యుక్త వయసుకు వచ్చాక అబ్బాయిలంటే తనకున్న భయాన్ని పోగొట్టమని కోరుకుందిట. తనను అందంగా మార్చమని కూడా అడిగేదిట. ఇంకాను తన ఆత్మస్థైర్యాన్ని పెంచమని వేడుకుందిట. తనను సన్నగా మార్చమని కోరుకుందిట ఆవిడ. తనకున్న బిడియాన్ని పోగొట్టి అందరిలాగే తను కూడా ధైర్యం ధైర్యంతో ఉండాలని కోరుకుందిట. కానీ వాటిల్లో కూడా ఏ ఒక్క కోరిక కూడా ఆ భగవంతుడు తీర్చలేదుట ఆవిడకి. చూడండి ఫ్రెండ్స్, అంటే ఎవరి సోల్ ప్లాన్ ప్లాన్ ప్రకారం వాళ్ళు వస్తారు. భగవంతుడు నా కోరికలను తీర్చలేదు కాబట్టి భగవంతుడే లేడు, అసలు భగవంతుడు ఉంటే ఇవన్నీ జరుగుతాయా అని కొంతమంది భగవంతుడిని తిడుతూ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఆవిడ కాలేజీలో చదువు ప్రారంభించినప్పుడు మద్యం నాకు అలవాటు పడకూడదు అని కోరుకుందిట ఆవిడ. తన కోరికలన్నీ నెరవేరాలని కూడా కోరుకుందిట. తనకున్న అతీంద్రియ శక్తుల్ని తీసివేయమని కూడా అడిగిందిట ఆవిడ. తను గర్భం దాల్చకూడదని కూడా అనుకుందిట. తనకున్న అనారోగ్యాలు పోవాలని కోరుకుందిట. తన మీద తనకు నమ్మకాన్ని పెంచమని కోరుకుందిట ఆవిడ. కానీ వీటిల్లో కూడా ఏ ఒక్క ప్రార్థన కూడా ఆ భగవంతుడు సమాధానం ఇవ్వలేదు. ఆ ఏ ప్రార్థన జరగలేదు. ఆవిడ కోరుకున్నవేమీ కూడా జరగలేదట. మద్యపానం తన జీవితాన్ని అతలాకుతలం చేసినప్పుడు సహాయం కోసం కూడా వేడుకుందిట ఆవిడ. ఎందుకంటే ఆవిడకి మద్యపానం వద్దనుకుంటే మద్యపానం అలవాటైంది. కానీ అప్పుడు కూడా ఆవిడ అతలాకుతలం చేసింది ఆవిడ్ని ఆ పరిస్థితులు. ఆ సహాయం కోసం ఎంతో వేడుకుందిట ఆవిడ. తన గర్భవతి అయినప్పుడు తనకు ఒక మార్గాన్ని చూపించమని కూడా దేవుణ్ణి ప్రార్థించిందిట. తన అతీంద్రియ శక్తులు పెరిగే కొద్దీ వాటిని తెలివిగా వాడేలా సహాయం చేయమని భగవంతుణ్ణి కోరుకుందిట. తనకు శస్త్ర చికిత్స జరిగినప్పుడల్లా తన శారీరక సమస్యలను తీర్చమని కోరిందిట. ఆ భగవంతుడు తన చేయి పట్టుకుని తనతోనే ఉండమని అడిగిందిట. తన కొడుకుని దత్తత తీసుకోవడానికి వేరే కుటుంబం ముందుకు వచ్చినప్పుడు ఆ పని చేయటానికి తనకు ధైర్యాన్ని ఇవ్వమని కోరుకుందిట. ఈ కోరికలన్నీ భగవంతుడు నెరవేర్చాడట. అంటే ఆవిడ కొన్ని ఎన్నో కోరినవి అడగ అగ అవకపోయినా ఇప్పుడు ఈ ఈ విషయంలో మాత్రం ఆవిడకి సహాయం అందింది. ఎలాంటి విషయాల్లో అందింది ఆవిడకి? మద్యపానం తన జీవితాన్నే అతలాకుతలం చేసినప్పుడు దాని నుంచి విముక్తి కోసం సహాయం అడిగింది. గర్భవతి అయినప్పుడు ఒక మార్గాన్ని చూపించమంది. ఎందుకంటే భర్త లేకుండా ఆవిడ గర్భవతి అయింది, అందుకని ఆ మార్గాన్ని చూపించమని అడిగింది. తన అతీంద్రియ శక్తులు పెరిగే కొద్దీ వాటిని తెలివిగా జాగ్రత్తగా వాడాలని కోరుకుంది. అలాగే శస్త్రచికిత్స జరిగినప్పుడల్లా ఆవిడకి ఎన్నోసార్లు శస్త్రచికిత్సలు జరిగినప్పుడు జరిగినప్పుడు ఆవిడ తన శారీరక సమస్యలను తీర్చమని కోరుకుంది. అలాగే ఆ భగవంతుడు తన చేయి పట్టుకుని తనతోనే ఉండాలని కోరుకుంది. తన కొడుకుని దత్తత తీసుకోవడానికి వేరే కుటుంబం ముందుకొచ్చినప్పుడు ఆ పని చేయడానికి, ఆ వాళ్ళకి దత్తత ఇవ్వడానికి కావాల్సిన ధైర్యాన్ని ఇవ్వమని కోరుకుంది. ఇవన్నీ కూడా తనకి తీరాయి. అంటే మనకి కొన్ని తీరచ్చు, కొన్ని తీరకపోవచ్చు. ఆ తీరకపోయిన వాటికి భగవంతుడిని తిట్టేయడం, తీరితే మాత్రం భగవంతుడు అంతటి వాడు లేడనడం ఇది కాదు సరైంది. మన సోల్ ప్లాన్ ప్రకారం ప్రతిదీ జరుగుతాయి. ఎప్పుడైతే మనం డివైన్గా లోకమంతా బాగుండాలని కోరుకుంటామో, ఇప్పుడు ఆవిడ అతీంద్రియ శక్తుల్ని మంచిగా వాడుకోవాలని కోరుకుంది. మరి అది భగవంతుడికి ఇష్టమైన పనే కదా, అందరికీ ఉపయోగపడే విధంగా ఆవిడ ఇప్పుడు మనకు అందిస్తున్నారు కదా ఈ పుస్తకం ద్వారా. అలాగా ఎన్నో కొన్ని మంచి విషయాలు ఉంటాయి. అలాంటివి కొన్ని భగవంతుడు తీరుస్తాడు. అలాగే మన సోల్ ప్లాన్ ప్రకారం కూడా అవి ఉంటే అవి జరుగుతూ ఉంటాయి. తన బాధల్లో ఆ భగవంతుని పాత్ర ఏమిటా అని ఆలోచిస్తూ ఉండేది ఆవిడ. తన చిన్నప్పటి సమస్యలను ఆయన ఎందుకు తీర్చలేదు? ఆయన నన్ను తనను గనక నిజంగా ప్రేమిస్తే, నిజంగానే ఆయన అంత శక్తివంతుడే అయితే తనకున్న కష్టాలను తీర్చి తన జీవితాన్ని ఎందుకు సుగమంగా మార్చలేదు? మత ప్రబోధాల్లో చెప్పినట్లు భగవంతుడు అనేవాడు మనిషిని బాధలు పెడుతూ ఉంటాడా అయితే? ఇలా అనుకునేది ఆవిడ చిన్నప్పుడు. అటువంటి కష్టాల్లో మన ప్రవర్తన ఎలా ఉంటుందో పరీక్షించాలనుకుంటాడా భగవంతుడు? మనిషి యొక్క జనన మరణాలు అతని చేతుల్లోనే ఉంటాయా? తనకి ఇష్టమైన వాళ్ళని తన దగ్గరికి రప్పించుకోవడానికి కొందరు త్వరగా మరణిస్తారా? అంటే కొంతమంది చూడండి, ఎవరైనా శరీరాన్ని వదిలిపెట్టారంటే దేవుడు రప్పించుకున్నాడమ్మా, దేవుడికి మీ పిల్లడంటే ఇష్టం అందుకని తొందరగా రప్పించుకున్నాడు అని అంటారు. అలా దేవుడికి ఇష్టమైన వాడని రప్పించుకున్నాడా? మనిషి యొక్క తన దగ్గ మనిషి యొక్క జనన మరణాలు ఆయన చేతుల్లోనే ఉన్నాయా? ఆయన చెప్తేనే ఈ మనిషి మరణిస్తున్నాడా? తనకి ఇష్టమైన వాళ్ళని తన దగ్గరికి రప్పించుకోవడానికి కొందరు త్వరగా మరణిస్తారా? అసలు దేవత దేవుడు వాళ్ళ సంగతి ఏమిటి? భగవంతుడు మగ లేక ఆడా? కొందరు ఆయన దివ్యకాంతి స్వరూపం అని చెప్పారు, మరికొందరు అపారమైన శక్తి అని చెప్పారు, మరికొందరు అచ్చు భగవంతుడు మనలాగే ఉంటాడని చెప్పారు. ఆయన మనల్ని తన ప్రతిబింబంలాగే సృష్టించాడా లేదా? ఇవన్నీ కూడా ఆవిడికి ఆ లోపల ఆ ప్రశ్నల పరంపరలు వస్తూ ఉండేవన్నమాట చిన్న వయసులో. తను ఆత్మలోకానికి వెళ్ళినప్పుడు తన సోదరుడు తనను భగవంతుడు ఎక్కడున్నాడో చూడమన్నాడు. తను ఎటు చూసినా అంతటా ఆయనే నిండి ఉన్నాడు. అంటే ఆ జీసస్ని చూసినప్పుడు చూడమన్నాడు కదా, భగవంతుడు అక్కడే ఉన్నాడు అనుకుంటున్నావు, నువ్వు చూడు అంటే చుట్టూ వెలుగే ఉంది ఆవిడికి, చుట్టూ భగవంతుడు ఉన్నాడు.
తను చూసిన ప్రతిదీ ఆ భగవంతుని స్వరూపంలాగే కనిపించింది. అక్కడ ప్రతిదీ భగవంతుడి స్వరూపమే. కానీ నేనే భగవంతుడిని అని చెప్తూ ఎవరూ తనతో అనలేదు. అక్కడ అంతటా భగవత్ స్వరూపమే కనిపిస్తోంది, కానీ నేనే భగవంతుడిని అని అక్కడ ఎవరూ తనకి చెప్పలేదు. తన ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలోనూ, తను వేసే ప్రతి అడుగులోనూ ఆ భగవంతుడిని అనుభూతి చెందారు ఆవిడ ఆ రోజు. చెట్లు, పక్షులు, కొండలు, పువ్వులు, లోయలు, నదులు ఒకటేంటి అన్నీ ఆ పరమాత్మలాగే గోచరమయ్యాయి. అంటే అంతటా పరమాత్మ నిండి ఉన్నాడు, అందరిలో పరమాత్మ నిండి ఉన్నాడు. తనలో ఇముడ్చుకుని ఏకమవ్వాలని తనకి అనిపించింది. ఆ పరమాత్మని తనలో ఇముడ్చుకుని ఆ పరమాత్మతో ఏకమైపోవాలి అని ఆవిడకి అనిపించింది. తను మద్యపానం మానేయడానికి పన్నెండు దశల మానసిక చికిత్సలకు హాజరైందట ఆవిడ. తను ఎంతో పట్టుదలతో తను తాను మార్చుకోవాలని నిర్ణయించుకుంది. తనను తాను నాశనం చేసుకునే ఆ అలవాట్ల వైపు తొంగి చూడాలనుకోలేదు. ఎందుకంటే తనను తాను నాశనం చేసుకోవడమే కదా అలాంటి వాటిల్లో ఉంటే, అలాంటి వ్యసనాల్లో ఉంటే. అందుకని అలా నాశనం అవ్వకూడదు నేను అనుకుంది ఆవిడ. ఆ అలవాట్ల వైపు తొంగి చూడకూడదు అనుకుంది. మూడవ దశ తన జీవిత విధానాన్నే మార్చేసింది ఆవిడకి. పన్నెండు దశలకి ఆవిడ అటెండ్ అయింది. ఆ పన్నెండు దశల్లో మూడో దశలోనే ఆవిడ జీవిత విధానం మారిపోయింది. భగవంతుడి అసలు రూపాన్ని అవగతం చేసుకునేలాగా చేసింది. తను చిన్నప్పటి నుంచి భగవంతుడితో మాట్లాడుతూనే ఉంది. కానీ ఎప్పుడూ ఆ భగవంతుడి తత్వాన్ని మాత్రం అర్థం చేసుకోలేదు. తను తన ఆధ్యాత్మిక జీవితం వైపే దృష్టిని మరల్చి జ్ఞానాన్ని ఆచరణలో పెట్టుకోవాలి, తనలోని పరమాత్మ తత్వాన్ని అర్థం చేసుకుని తనను ఆయనతో అనుసంధానించుకోవాలి అని తను తెలుసుకుంది, అవగాహన చేసుకుంది ఎక్కువ. ఆ మార్గంలోనే తను చిన్నప్పటి నుంచి అదేలాగా ప్రయాణం కొనసాగిస్తూ వచ్చింది. చిన్నప్పుడు తను భగవంతుడు తెల్లటి పొడవాటి గడ్డంతో స్వర్గంలో సింహాసనం మీద కూర్చుని ఉంటాడని, తనకు దూరంగా ఎక్కడో స్వర్గంలో ఉంటాడని అనుకునేది తను. ఇన్ని లక్షల కోట్ల మందిలో తన గొంతును గుర్తుపడతాడా అని అనుకునేది ఆవిడే, సంకోచించేది. తనంటే ఆయనకి ఇష్టమేనా నిజంగా అని తెలుసుకోవాలనిపించింది. చర్చికి ఎక్కువ పెడుతూ ఉండేది ఆవిడ. వాళ్ళకి అక్కడ చర్చిలే అలవాటు కదా, అందుకని చర్చికి వెడుతూ ఉండేది. భగవంతుని గురించి పాఠాలు నేర్పుతూ పుస్తకాలు చదువుతూ ఉండేది, అందరికీ చెప్తూ ఉండేది. ఇలాంటి ఎన్నో పన్నెండు దశల కార్యక్రమాలకు ఆవిడ అటెండ్ అయింది. భగవంతుడి గురించి తెలుసుకోవాలని బలమైన కోరిక కూడా ఆవిడకు ఉండేది. కానీ ఆ భగవంతుని అన్వేషణ దాహం తీరేది కాదు. ఎప్పటికప్పుడు ఇంకా ఇంకా కొత్తగా నేర్చుకోవాలని అనుకుంటూనే ఉండేది. రోజంతా కూడా భగవంతుడితో సంభాషిస్తూనే ఉండేది, మాట్లాడుతూనే ఉండేది. భగవంతుడు తన దగ్గరే ఉన్నట్లుగా మాట్లాడుతూనే ఉండేది. తన గురించి తనకు తెలియపరచమని కోరుతూ, తన గురించి అన్ని విషయాలు తనకు చెప్పమని, తత్వ నీ తత్వాన్ని నాకు తెలియచేయి భగవంతుడా నిత్యం ఇలాగే ప్రార్థిస్తూ ఉండేది ఆవిడ.
ధ్యానం చేయలేక, చేయాలని ప్రయత్నించినప్పుడు మనసును కేంద్రీకరించలేక కూడా మళ్ళీ ఎన్నో క్లాసులకు ఆవిడ అటెండ్ అయింది. తనలో ఎటువంటి మార్పు తీసుకురాలేదు ఇంకాను. అందులో కూడా తనకు సహాయం చేయమని కూడా ఆయన్ని అడిగేది. అలాగా ఒక్కసారి ఆవిడ ఎన్నోసార్లు ఇలా భగవంతుణ్ణి ప్రాధేయపడి అడుగుతూ భగవంతుడితో మాట్లాడుతూనే ఉండేది. చూడండి ఫ్రెండ్స్, ఆవిడ ఎంత తపన పడిందో భగవంతుడి కోసం. చిన్న వయసు నుంచి ఆవిడ ఎన్నో అనుకుని అనుకున్నవి తీరలేదని, ఆ తీర తీరలేదు కదా అని భగవంతుడిని తిట్టుకోకుండా భగవంతుడితో మాట్లాడుతూ భగవంతుడిని ప్రాధేయపడుతూ ప్రార్థనలు చేస్తూ అలాగే ఆవిడ చిన్న చిన్నప్పుడు కూడా జీవితాన్ని గడిపారు. ఒకనాడు ఆవిడ ఈ భగవంతుడి గురించి తెలుసుకోవాలని ఆరాటంలో ఉండి తన థ్రెడ్మిల్ మీద ఉండగా గడియారం వంక చూడడం మానేసి తన కళ్ళు మూసేసుకున్నారు ఆవిడ. తన బొడ్డు దగ్గర ఒక అతి చిన్న వెలుగును ఆవిడ చూడడం జరిగింది. అందరూ భగవంతుడు మనలోనే ఉన్నాడు అనే మాటల్ని అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అప్పుడు మనం ఆ వెలుగుని చూసినప్పుడు ఆవిడకి అర్థమైందనమాట. ఓహో, ఈ నా లోపల ఈ వెలుగుంది, అదే అదే నా భగవంతుడు అని ఆవిడకి ఆ ఆ అనుమానం వచ్చి నువ్వే నా భగవంతుడివి అని అడిగారట. వెంటనే ఆ వెలుగు విస్తరించడం ప్రారంభించి చివరికి తన శరీరం మొత్తం విస్తరించిందిట ఆ వెలుగు. అలా ఎంతో అద్భుతమైన సుదీర్ఘమైన నిశ్శబ్దాన్ని, పవిత్ర భావాన్ని ఆ వెలుగు వల్ల ఆవిడ అనుభూతి చెందారు. అంటే భగవంతుడిని అనుభూతి చెందాలి అని ఆవిడ కోరిక ఆ రకంగా తీరింది. మరోసారి ఆ వెలుగు నువ్వే నా భగవంతుడిని మళ్ళీ అడిగిందిట ఆవిడ. అడిగితే నిదానంగా ఒక సలక్షణమైన స్వరంతో అవును అన్న మాట తన లోపల నుంచి వినపడిందిట. మరి ఆ తర్వాత నుంచి తను థ్రెడ్మిల్ థ్రెడ్మిల్ ఎక్కినప్పుడల్లా కూడా ఆ టీవీ, రేడియో పెట్టడం మానేసి తన లోపలున్న ఆ వెలుగుపైన దృష్టిని కేంద్రీకరించి ఎంతో ప్రశాంతతని పొందడం మొదలుపెట్టారట ఆవిడ. ఆ వెలుగుతోనే మాట్లాడుతూ ఉండేవారు ఆవిడ. ఎప్పుడు ఆవిడలోంచి ఆ వెలుగు ప్రసరించటం, ఆవిడ థ్రెడ్మిల్ మీదకి ఎక్కగానే ఆ వెలుగుతో ఆవిడ మాట్లాడుతూ ఉండడం జరిగేది. తనకు తన మనసు నుంచి కాకుండా ఆ వెలుగు మధ్యలో నుంచి తన ప్రశ్నలకు సమాధానం దొరికింది. మనసులోంచి వచ్చేవి కాదు ఆ సమాధానాలు, ఆ వెలుగు మధ్యలో నుంచి సమాధానాలు వచ్చేవి. నేను మనసు చెప్పిన విషయాలు కాదవి, ఆ వెలుగు మధ్యలో నుంచే నాకు సమాధానాలు దొరికేవి అని చెప్పారు ఆవిడ. ఒకానొక సమయానికి ఆ వెలుగు నుంచి వచ్చే స్వరం తన అంతరంగంలో నుంచి వినపడే స్వరం ఒకటే అని ఆవిడికి అర్థమైంది. ఆవిడకి అంతకుముందు అంతరంగంలో నుంచి స్వరం వినడం అలవాటు ఉంది. ఇప్పుడు ఈ వెలుగులో నుంచి వచ్చే స్వరం ఆ అంతరంగంలో నుంచి వచ్చే స్వరం ఒకటే అని ఆవిడకి అర్థమైంది. అంటే అంతర్ముఖ స్వరము, ఆవిడ లోపల ఉన్న స్వరము, ఆ భగవంతుడు ఒకటే అనేది ఇక్కడ ఆవిడకి అర్థమైంది. భగవంతుడు వేరు, నేను వేరు కాదు. నా అంతరంగంలో ఏ ఆత్మ అయితే ఉందో అదే పరమాత్మ అనేది ఇక్కడ ఆవిడ అనుభూతి చెందింది. ఆ అనుభూతి పరంగా ఆవిడకి అర్థమైంది. సమయం గడిచే కొద్దీ భగవంతుడి పైన తనకున్న అభిప్రాయం మారుతూ వచ్చింది. తన లోపల ఉన్న ఆ కాంతి బిందువే భగవంతుడు. దాన్ని బట్టే అహం బ్రహ్మాస్మి అనే వాక్యానికి సరైన అర్థం ఆవిడ తెలుసుకోగలిగింది. అంతటా వ్యాపించి ఉన్న బ్రహ్మ పదార్థం ఏదైతే ఉందో అదే నేను అనేటువంటిది ఆవిడకి అర్థమైంది. తనే పరమాత్మ స్వరూపాన్ని అనుకున్నప్పుడల్లా తనలోనే భగవంతుడు ఉన్నాడు అన్నదాన్ని ఆవిడ ఒప్పుకున్నారు. అది ఎప్పుడు ఆవిడకి అలా జరుగుతూనే ఉండేది. అలా జరిగినప్పుడల్లా ఆవిడ దాన్ని అంగీకరిస్తూ ఉండేవారు. భగవంతుడు తన ద్వారా చెప్పిస్తున్నాడు, ఆ పరమాత్మ నేను ఒక్కటే, నేను ఆయన నుండే వచ్చాను, ఆయనలోనే ఐక్యమవుతాను, ఆ భగవత్తత్వమే నా పునాది, నా మనోబలం, నా జ్ఞానం, ఇవన్నీ కూడా భగవంతుడి లోపల నుంచి తనకి తన లోపలున్న భగవంతుడే తన ద్వారా ఇవన్నీ మనకు అందజేస్తున్నాడు అనమాట. అందుకని మనం ఎప్పుడు కూడా భగవంతుడు మనలో ఉన్నాడు అన్నప్పుడు అంగీకరించాలి ఫ్రెండ్స్. ఎప్పుడైతే అంగీకరిస్తామో అప్పుడే ఆ భగవంతుడు మనకు బదులిస్తూ ఉంటాడు. అంతేగాని నేను భగవంతుడినేమిటి అనే భావంలో మనం ఉన్నంతసేపు, ఆ నెగిటివ్ ఫీలింగ్ ఉన్నంతసేపు భగవంతుడు ఎలా మాట్లాడతాడు? నువ్వు నా కొడుకు నాయనా, నా కొడుకు లాంటి వాడివి నాయనా అని మనం దగ్గరికి ఒక చిన్న బిడ్డని దగ్గరికి తీసుకుంటే వాడు ఎంతో ప్రేమను కురిపిస్తాడు. ఏ నువ్వెవరో నాకు తెలీదు, నేను నిన్ను నమ్మను, నువ్వు చిన్న పిల్లాడు అయితే మాత్రం నా కొడుకు అని నేను ఎందుకు అనుకుంటాను, ఇలా అనుకుంటే ఆ పిల్లవాడు ఆవిడ దగ్గరికి చేరతాడా? అలాగ మనం ఎప్పుడు కూడా ప్రేమతో ఆ భగవంతుడిని గుర్తించి అంగీకరించాలి. అప్పుడు ఆ భగవంతుడు మన లోపల నుంచి పలుకుతాడు. అలా ఆవిడ భగవత్తత్వాన్ని అర్థం చేసుకునే కొద్దీ ఆయన మగ కాదు, ఆడా కాదు, ఆ రెండింటి సమతుల్య సమానత్వము అని ఆవిడకి అర్థమైంది. తన లోపల ఉన్న ఆ చైతన్య పదార్థం ఎప్పటికీ అలాగే ఉంటుందని కూడా ఆవిడకి అర్థమైంది. అంటే ఆ చైతన్య పదార్థంలో ఎప్పుడూ అలాగే ఉంటుంది, ఇంకా ఆ వెలుగు అలాగే ఉంటుంది, అంత గొప్ప శక్తి అందులో ఉంది, అందులో మార్పు ఏమి ఉండదు, తగ్గు తగ్గుదల హెచ్చుదల ఉండవు. అందుకని అది మనం ఒప్పుకోవాలి, అంగీకరించాలి. తన ఆత్మ శరీర సహాయంతో అభివృద్ధి మార్గంలో ప్రయాణిస్తోంది అని అర్థమైంది. అంటే ఆ ఆత్మ ఈ శరీర సహాయంతో అభివృద్ధి మార్గంలోకే వెడుతోంది. ఈ శరీరం ఉంటేనే కదండి మనం ధ్యానం చేసుకోగలుగుతాం, ఈ పుస్తకాలు వినగలుగుతున్నాం, పుస్తకాలు చదవగలుగుతున్నాం, ఇవన్నీ మనం చేయగలుగుతున్నాం. ఈ భూమి మీద ఈ శరీరం అవసరం మనకి. అంటే ఈ శరీరం సహాయంతోనే ఆ భూమి ఎదుగుతోంది. అంటే ఆ ఆత్మ కూడా ఈ శరీరానికి ఎంతో ప్రిఫరెన్స్ ఇస్తుంది. అందుకని మనం ఈ శరీరంతో కూడా మనం మాట్లాడుతూ ఉండాలి, కణాలతో మాట్లాడుతూ ఉండాలి. మనం ఏం చెప్తే అవి చేస్తూ ఉంటాయి ఈ శరీరపు కణాలు కూడా. అందుకని ఆ శరీరంని కూడా మనం చాలా పవిత్రమైన దేహ దేహమే దేవాలయం కదా. దేహో దేవాలయో ప్రోక్తః జీవో దేవో సనాతనః అని శంకరాచార్యులు వారు చెప్పినట్లుగా మన దేహం దేవాలయం అనే విషయాన్ని మనం ఎరుకలో ఉంచుకుని ఈ దేహంతో కూడా మనం మాట్లాడుతూ ఉండాలి. ఈ దేహం ద్వారానే లోపలున్న ఆత్మ, ఆ పరమాత్మ అనేటువంటి ఆత్మ రూపంలో కొలువై ఉన్నటువంటి ఆ పరమాత్మ ఎదుగుదల జరుగుతోంది అనేది మనం ఎప్పటికప్పుడు ఎరుకలో ఉంచుకోవాలి. అదంతా ఈవిడికి అప్పుడు అర్థమైందనమాట. ఇలా భగవంతుని గురించి పూర్తిగా అవగతం ఒక్క రోజులో అవ్వలేదు ఆవిడకి. ఇలా ఎన్నో సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రయాసతో ఆ జ్ఞానాన్ని ఆవిడ లభ్యం చేసుకున్నారు. తను ఒకసారికి కొంత జ్ఞానాన్ని జీర్ణించుకోగలిగేదిట ఆవిడ.
ఒక విషయం తెలుసుకున్నాక క్షుణ్ణంగా దాని గురించి అవగాహన అవగతం చేసుకున్నాక ఇంకో విషయాన్ని గురించి ఆవిడ అన్వేషణ మొదలుపెట్టేది. అటువంటి ఆధ్యాత్మిక ప్రయాణంలోనే ఒకనాడు మనం అనుభవించే బాధలు భగవంతుడు మనకి ఇవ్వలేదు అనే విషయం ఆవిడకి అర్థమైంది. చూడండి, ఆవిడ ఎన్నో సంవత్సరాలు కష్టపడితే కానీ ఆవిడకి ఇన్ని విషయాలు అర్థం అవ్వలేదు ఫ్రెండ్స్, మీరు ఇక్కడ అర్థం చేసుకోండి. కానీ మన గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మనకు లభించడం వల్ల మనకి ఇవన్నీ చాలా సుగమంగా, చాలా అతి త్వరగా మనకి ఇవన్నీ అర్థమయ్యాయి. ఆయన ఎంతో చాలా సూక్ష్మంగా వీటన్నిటిని మనకి అర్థమయ్యేలాగా విపులీకరి విపులీకరించి మనకు అందజేశారు ఈ జ్ఞానాన్నంతా కూడా. ఆవిడ ఎన్నో సంవత్సరాలు ఆ తరబడి ఆవిడ ఎంతో సాధన చేసి దాని గురించి అన్వేషించి తెలుసుకున్న విషయాలు మనకి మన గురువుగారి ద్వారా ఎంతో సులభంగా అందచేయబడ్డాయంటే మన గురువుగారికి మనం ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఆవిడ ఎంత తపన పడిందో భగవంతుడి కోసం. చిన్న వయసు నుంచి ఆవిడ ఎన్నో అనుకుని అనుకున్నవి తీరలేదని, ఆ తీర తీరలేదు కదా అని భగవంతుడిని తిట్టుకోకుండా భగవంతుడితో మాట్లాడుతూ, భగవంతుడిని ప్రాధేయపడుతూ, ప్రార్థనలు చేస్తూ అలాగే ఆవిడ చిన్న చిన్నప్పుడు కూడా జీవితాన్ని గడిపారు. పెద్దయ్యాక కూడా తన హీలింగ్ పద్ధతులు ఎంతో అద్భుతంగా ఉపయోగించి ఎంతోమందికి చక్కగా ఆరోగ్యాన్ని సంరక్షించారు. మరి ఇవన్నీ ఎంతో అద్భుతంగా మనకి తెలి తెలియచేస్తున్నారు మేడము. మరి ఓకే, ఇక్కడితో ఈ ఎపిసోడ్ మా ఆపుకుందాం ఫ్రెండ్స్. తిరిగి మరో ఎపిసోడ్లో కలుద్దాం. ధన్యవాదాలు.